అర్జున విషాదయోగః 2 (అథ ప్రథమోధ్యాయః, శ్రీ భగవద్గీత. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అట్టిశూరులు కల మన సైన్యము భీష్మునిచే గాపాడబడుచు అపరిమితముగనున్నది, అజేయమయొప్పచున్నది. పాండవుల యొక్క ఈ సేనయో భీమునిచే రక్షింపబడుచు పరిమితంగనున్నది, జయింపశక్యమైయున్నది. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతస్సర్వ ఏవ హి. మీరందరున్ను వ్యూహమార్గములందు మీ మీ నియమిత స్థానములందుండి భీష్మునే సర్వవిధముల కాపాడుచుండవలయును. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చై శజ్ఖం దధ్మౌ ప్రతాపవాన్. పరాక్రమశాలియు కురువృద్ధుడునగు భీష్మ పితామహుడంతటా దుర్యోధనున కుత్సాహము గలుగునటులా పెద్దగా సింహధ్వని చేసి శంఖమును ఊరించెను. తతః శజ్ఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములో భవత్. భీష్ముడు శంఖారావము చేసిన పిమ్మట కౌరవ సైన్యమందలి తక్కినవారును శంఖములను భేరులను తప్పెటలు మున్నగువానిని వెంటనే మ్రోగించిరి. ఆ శబ్దముచే దిక్కులు పిక్కటిల్లెను. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ సజ్ఖౌ ప్రదద్మతురః. పిమ్మట తెల్లని గుర్రముల బుంచిన గొప్ప రథము అందు గూర్చొనియున్న కృష్ణార్జును లిరువురును తమ తమ దివ్యములగు శంఖములను గట్టిగా ఊదిరి. పానజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాసజ్ఖం భీమకర్మా వృకోదరః అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు సజ్ఖాన్ దద్ము పృథక్ పృథక్. శ్రీకృష్ణుడు పాంచజన్యమను శంఖమును ఊదెను. అర్జునుడు దేవదత్తమును ఊదెను. భయంకర కార్యములననర్చు భీముడు పౌండ్రమను గొప్ప శంఖమును ఊదెను. కుంతీస్తుడగు ధర్మరాజు అనంత విజయమును, నకులుడు సుఘోషమును, సహదేవుడు మణిపుష్పకమును ఊదిరి. అట్లే గొప్ప ధనుస్సుగల కాశీరాజును మహారథుడగు శిఖండియు ధృష్టద్యుమ్నుడును విరటుడును అపజయమునొందని వాడగు సాత్యకియు ద్రుపదుడును ద్రౌపది తనయులగు ఉపపాండవులును గొప్ప భుజబలముగల అభిమన్యుడును సేవయందంతట వేరు వేరుగా తమ తమ శంఖములను ఊదురి.